జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ లైవ్లోకి వచ్చాను. యేసుక్రీస్తు ఏ పాపం చేశాడని బాప్తిజం తీసుకున్నాడు అనే అంశం మీద టైటిల్ పెట్టడం జరిగింది. యేసుక్రీస్తు ఏ పాపం చేశాడని బాప్తిజం తీసుకున్నాడు. సహజంగా ఒక పాస్టరు ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు, సహజంగా ఒక పాస్టర్ గ్రామానికి వెళ్ళినప్పుడు సువార్త చెప్తాడు. మీరు గమనించారా లేదు కానీ సువార్త చెప్తాడు. ఏమని చెప్తాడంటే, యేసుక్రీస్తు మీ పాపాల కొరకు రక్తం కార్చాడు, యేసుక్రీస్తు మీకోసం చనిపోయాడు, మీకోసమే తిరిగి లేచాడు అని సువార్త చెప్తారు. కనుక రక్షణ పొందాలంటే మెయిన్ ఏంటంటే రక్షణ పొందాలంటే మెయిన్ ఏంటంటే బాప్తిజం తీసుకోవాలి. బాప్తిజం తీసుకోకపోతే పాపంలోనే జీవించినట్లు. బాప్తిజం తీసుకోకపోతే ఇంకా పాపంలో ఉన్నట్టే, రక్షణ పొందలేనట్టే, రక్షింపబడలేనట్టే, ఇంకా అజ్ఞానంలో జీవిస్తున్నట్టే అని ఒక పాస్టరు సువార్త ప్రకటించేటప్పుడు ఈ అంశాల్ని హిందువులకి గుర్తు చేస్తాడు. జై శ్రీరామ్. ఇది తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ప్రతి హిందువు కూడా తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి కదా. బైబిల్ తీసుకొని ఒక పాస్టరు ఒక గ్రామానికి వచ్చినప్పుడు ఎవరిని కలుస్తాడు? హిందువులను కలుస్తాడు. హిందువులు కలిసి సువార్త ప్రకటిస్తాడు. సువార్త ప్రకటించినప్పుడు తప్పకుండా నేను చెప్పినటువంటి అంశాలని గుర్తు చేస్తాడు కదా. యేసుక్రీస్తుని నమ్మాలన్నా విశ్వాసించాలన్నా మొట్టమొదటగా ఏం చెయ్యాలి? యేసుని నమ్మాలి. నమ్మ ఎలా నమ్మాలి? బాప్తిజం ద్వారా నమ్మాలి. బాప్తిజం ద్వారా నమ్మాలి. కనుక బాప్తిజం ద్వారా నమ్మాలి. కనుక వీళ్ళు ఏం చేస్తారంటే ఖచ్చితంగా బాప్తిజం ద్వారా నమ్మాలి, అంతే. బాప్తిజం తీసుకుంటేనే పరలోకము, బాప్తిజం తీసుకోకపోతే నరకము, అంతే. ఎవరైతే యేసుని విశ్వాసించాలంటే, ఎవరైతే విశ్వాసము విశ్వాసించాలంటే కంపల్సరిగా కంపల్సరిగా ఏం చేయాలి? యేసుని విశ్వాసించాలి. యేసుని విశ్వాసిస్తే సరిపోయిందా? బాప్తిజం తీసుకోవాలి. బాప్తిజం తీసుకుంటేనే యేసుక్రీస్తుని నమ్మినట్లు, బాప్తిజం తీసుకోకపోతే యేసుక్రీస్తుని నమ్మనట్లు కాదనమాట. కనుక ఇది తెలుసుకోవాలి. జై శ్రీరామ్. కనుక మనం చూసినప్పుడు పైన టైటిల్ ఏముంది? యేసుక్రీస్తు ఎందుకు బాప్తిజం తీసుకున్నాడు, ఏ పాపం చేశాడని బాప్తిజం తీసుకున్నాడు కదా. మనం చూసినట్లయితే ప్రతి వ్యక్తి కూడా బాప్తిజం తీసుకోవాలి అని బైబిల్ చెప్తుంది. పాస్టర్ కూడా అదే చెప్తాడు. మన సనాతన యొక్క గ్రంథాలు అలా చెప్పవు. లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్. అయితే కొంతమంది అంటారు, యేసుక్రీస్తు బాప్తిజం ఎందుకు తీసుకున్నాడనండి? ఆయన ముప్పై సంవత్సరాలు ఆధ్యాత్మిక స్థితికి దూరంగా ఉన్ ఒకవేళ ఉన్నాడేమో, అంచేత బాప్తిజం తీసుకొని ఉండొచ్చు. మరి క్రైస్తవులు యేసుక్రీస్తుని దేవుడు చేస్తారు కదా కదా. సువార్తల్లోనే ఏముందంటే బాప్తిజం తీసుకున్నవాడు ప్రతి వాడు కూడా పాపం చేసినోడే. ఒక గ్రామం దగ్గరికి వెళ్ళినప్పుడు సువార్త ప్రకటించ ప్రకటించిన తర్వాత, ఒక వ్యక్తికి సువార్త ప్రకటించిన తర్వాత ఆ వ్యక్తి ఖచ్చితంగా బాప్తిజం తీసుకోవాలి. బాప్తిజం తీసుకుంటేనే తన యొక్క పాపాలను కడుక్కున్నట్టు, లేకుంటే పాపాలు కడుక్కోలేనట్టే, అతడు విశ్వాసించలేనట్లే, నమ్మలేనట్లే. కనుక ప్రతి వ్యక్తి కూడా బాప్తిజం తీసుకోవడము ఈ బైబిల్ ప్రకారంగా ఒక అలవాటయింది.
కదా. కనుక ఆ అలవాటు ప్రకారంగా యేసుక్రీస్తు కూడా యోర్దాను నదికి వచ్చి తన పాపములు కడగడా తన పాపములు కడుక్కోవడానికే యేసుక్రీస్తు యోర్దాను నది దగ్గరికి రావడము జరిగింది. వచ్చి ఆయనలో ఉన్న లోపాలు పాపాలన్నీ కడుక్కోవడానికి ఆయన యోర్దాను నదిలో బాప్తిసం తీసుకున్నట్లుగా మనం అక్కడ బైబిల్లో చూస్తాం. అయితే కొంతమంది ఏమంటారంటే యేసుక్రీస్తు నిజదేవుడు, పరిశుద్ధుడు అని అంటాడు. భూమి మీదకి వచ్చినటువంటి ప్రతి మానవుడు కూడా ఎవరు కూడా పరిశుద్ధులు కారని బైబిల్ చెప్తుంది. పరిశుద్ధులు కారని చెప్తుంది. మన సనాతన గ్రంథాల్లోనే ఇలాగ ఉండవు, ఇలా ఇలా ఇలాంటివన్నీ చెప్పదు. జై శ్రీరామ్ కదా. ధర్మాన్ని బోధిస్తుంది అన్నమాట. ధర్మాన్ని బోధిస్తుంది. మీరు ఎలా ఉండాలి, మీ జీవన విధానం ఏంటి, మీ జీవన విధానం ఏంటి, మీరు మంచిగా జాబ్ చేసుకోవాలి, పని చేసుకోవాలి కదా, మంచిగా పనులు చేసుకోవాలి, అందరూ కలిసి ఉండాలి, ఎలాంటి భయం ఉండదు. కుటుంబంలోని నాగరికత, జీవన విధానం, అన్నదమ్ముల యొక్క కలిసి ఉండడం, ఇవన్నీ చెప్తుంది. కొంతమంది వచ్చి సనాతన ధర్మం గురించి చెడుగా బోధించడంతోనే కొన్ని పద్ధతులు అనేవి పొరపాటు అయినాయి. అంచేత కొంతమందికి అర్థం కాదు. సనాతన ధర్మాన్ని అర్థం చేసుకోవడం చాలా అంత ఈజీ కాదు, చాలా కష్టము. కొంతమంది పక్కతో పట్టించారు, అంచేత చాలామందికి అర్థం కాలేదు. భగవంతుడు సనాతన ధర్మం గురించి ఆయన బోధించే విధానం వేరు, కానీ అది పాటించిన వాళ్ళు పక్కతో పట్టించారు అంతే. అంచేత అర్థం కాక నేడు అర్థం చేసుకోకుండా చాలామంది క్రైస్తవంలోకి వెళ్ళిపోవడం జరిగింది. నాకైతే అర్థమైంది, భగవంతుడిని చాలామంది అపార్థం చేసుకున్నారు. ఆయన ఎప్పుడూ ఒకే రకంగా ఉంటాడు, ఆయన ఆయన ధర్మం కూడా ఒకే రకంగా ఉంటుంది. కానీ ధర్మాన్ని మార్చేది మానవులు, మనుషులే ధర్మాన్ని అపవిత్రం చేస్తూ ఉన్నారు, ధర్మాన్ని మార్చేస్తూ ఉన్నారు అర్థం కాకుండా. ఇవన్నీ బోధించాలన్నా, ఇవన్నీ చెప్పాలన్నా ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్ళాలి. జై శ్రీరామ్, జై కృష్ణ. బైబిల్లోని యేసుక్రీస్తు యొక్క వంశవృక్షం కూడా సరిగ్గా లేదు. అసలు యేసుక్రీస్తు యొక్క పుట్టుక గురించి డేట్లు కూడా లేవు. సరే, యేసు బైబిల్లోని యేసుక్రీస్తు గురించి పుట్టుకకు సంబంధించిన డేట్లు లేవు. ఇంకా ఆయన చనిపోయినప్పుడు చనిపోయినటువంటి డేట్లు కూడా లేవు, ఆయన సమాధులకు సంబంధించిన డేట్లు లేవు, ఆయన పరలోకం వెళ్ళే వెళ్తా వెళ్ళినటువంటి డేట్లు లేవు. సరైనటువంటి ఆధారాలు బైబిల్లో లేవు. కానీ మన రాముడి గురించి కానీ కృష్ణుడి గురించి కానీ మీరు చూసినట్లయితే వంశము, గోత్రము, నక్షత్రము కదా, అవన్నీ కూడా క్లియర్గా రాసి ఉంటాయి, చాలా చక్కగా రాసి ఉంటాయి. కానీ బైబిల్లో మాత్రం యేసు గురించి అంత డేటా లేదు. మరి డేటా లేనప్పుడు ఆయన ఎవరు నమ్ముతారు, ఎవరు విశ్వసిస్తారు? సరే, విశ్వసించారు. సరైనటువంటి ధర్మం ఉందా అందులో? మా ఒక నమ్మినటువంటి వాడు ఎలా జీవించాలి, ఎలా ఉండాలని ఉందా? లేదు. ఈనాడు ఎంతోమంది హిందువులు క్రైస్తవ్యంలోకి వెళ్ళి, ఒక హిందూ కుటుంబంలోని ఒక వ్యక్తి క్రైస్తవ్యాన్ని పుచ్చుకున్నాడు అనుకో, కుటుంబాన్ని అంతటిని ద్వేషిస్తాడు. ఇక కుటుంబాన్ని అంతటిని కూడా ద్వేషిస్తాడు. ఒక హిందువులు ఒక హిందూ కుటుంబంలో ఒక వ్యక్తి క్రైస్తవ్యాన్ని స్వీకరించినట్లయితే ఆ వ్యక్తుల్లోని ఉన్మాదం వస్తుంది. ఎందుకంటే బైబిల్ చదివి ఆ చర్చిలోకి వెళ్ళి నేర్చుకుని తర్వాత తన తన కుటుంబాన్ని తానే ద్వేషిస్తాడు, ద్వేషించి తిరుగుబాటు చేస్తాడు. తర్వాత ఆ కుటుంబంలో ఉన్నటువంటి తన కుటుంబానికి శత్రువుగా అయిపోతాడు. వాళ్ళ కుటుంబం వాళ్ళు కూడా వానికి శత్రువుగా కనపడతారు. కొట్లాటలు, గొడవలు, అల్లర్లు ఇవి ఉంటాయి కదా. ఆ వ్యక్తి ఇంటి నుండి బయట వచ్చినప్పుడు దేవి దేవి దేవతల యొక్క విగ్రహాలని చులకన చేసి చూడడం కదా. ఆటోమేటిక్గా అతని మనసు అనేది హిందూ ధర్మాన్ని నుంచి క్రైస్తవ మతంలోకి వెళ్ళాక అతని యొక్క మనసు అనేది వేరేగా మారిపోతుంది. ఇంకా అక్కడి నుంచి హిందువులతో కలిసి ఉంటాడు, హిందువులతో కలవడు, ఇంకా సపరేట్ అయిపోతాడు. అక్కడి నుంచి అతనిలో పూర్తిగా మార్పు వచ్చేస్తుంది. ఎలాంటి మార్పు అంటే పూర్తిగా హిందువులకి వ్యతిరేకంగా నడవడం, జీవించడం, అతని యొక్క జీవన విధానం కూడా మారిపోతుంది. పాస్టర్లు ఏం బోధిస్తారు ఇతను అదే విధంగా నడవడం జరుగుతుంది. జై శ్రీరామ్. నేను అనుభవించాను, నేను అనుభవించాను. నా దగ్గర చాలా డేటా ఉంది. నేను తప్పకుండా కాకర్ గారిని, సుగుణాకర్ గారిని కలుస్తాను. ఎందుకంటే ఫస్ట్ నేను కొన్ని వెహికల్ కొనాలి, వెహికల్ కొని కొంచెం కొంతగా గ్రామాలు తిరగాలి, పత్రికలు తీసుకొని వెళ్ళాలి. వెహికల్ కొనాలని నేను చాలా ప్రయత్నం చేశాను, విఫలమయ్యాను. ఎవరు కూడా వెహికల్ కొనడానికి సహాయం చేయడానికి ముందుకి రావడం లేదు. క్రైస్తవులైతే నాకు కొన్ని మెసేజ్లు చేశారు, ఏమని తెలుసా? మాలో ఉన్నటువంటి ఐక్యత మీ హిందువుల్లో ఐక్యత లేదు కనుక మేము ఏదైనా మా పాస్టర్ గారికి కొనివ్వాలన్నా సహాయం చేయాలన్నా నిమిషంలో మేము మా పాస్టర్ గారికి కానుక రూపంలో పంపించేస్తాం, మా పాస్టర్ గారు గొప్ప గొప్ప సభలు చేసేసి మత మార్పిడి చేస్తారు అని కొంతమంది గర్వంగా చెప్పుకున్నారు.
మీరేం పీకుతారు, మీరేం చేస్తారు, మీ హైందవ ధర్మంలోనే ఐక్యత అనేది లేదు, అంచేత మేము మీ గ్రామాల మీదకి వస్తాం, సువార్త ప్రకటిస్తామని చెప్పి చాలామంది మెసేజ్లు కూడా చేశారు. నాకు గర్వంగా చెప్పుకుంటున్నారు వాళ్ళు, సవాలు కూడా విసిరారు నాకు. చూస్తుండండి, మా క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఐక్యత వల్ల, మా క్రైస్తవంలో ఉన్నటువంటి ఐక్యతతో ఇంకా కూడా హిందువులు మేము మార్చేస్తాం, భారతదేశం యొక్క రూపురేఖలు కూడా మార్చేస్తామని చెప్పి నాకు చాలామంది మెసేజ్లు చేశారు. అవన్నీ డిలీట్ చేసేసాను. ఎందుకని వాళ్ళకు ఎలాంటి ఎలాంటి మాటలు మాట్లాడతారంటే వాళ్ళు కదా. జై శ్రీరామ్. కనుక మన హిందువుల్లో కూడా ఐక్యత రావాలి. ఐక్యత వచ్చినప్పుడే ధర్మాన్ని మనం కాపాడుకుంటాం, మన ధర్మాన్ని రక్షించుకుంటాం కదా. లాస్ట్కి మనం ఉన్మాదం అయిపోయామంట, హిందువులంతా ఉన్మాదులట. జై శ్రీరామ్. ఉన్మాదులట. ఏనాడన్నా మన మతం గురించి ఎప్పుడు కూడా బోధించలేదు. మా మతం నమ్ముకోండి, మా మతంలో రకండి అని మనం ఎప్పుడు కూడా ప్రకటించుకోలేదు. మన మతం అది మనది మతం కాదు, మన ధర్మం. కానీ మన మతంలా కనిపించింది వాళ్ళకి. వాళ్ళు ఏమో ఆల్రెడీ యొక్క సనాతన యొక్క ధర్మాన్ని విడిచిపెట్టేసి క్రైస్తవ్యంలోకి వెళ్ళిపోయి మళ్ళా ఆ మతాన్ని తీసుకొచ్చి మళ్ళీ మనకు బోధిస్తూ ఉంటారు. మనం తిరిగి అడిగినా, ప్రశ్నించినా, గద్దించినా కొట్లాడుతూ వస్తున్నారు మమ్మల్ని, ఉన్మాదులు అని చెప్పి మనల్ని అంటారనమాట. అని మన మీద కేసులు వేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు వాళ్ళు. తీవ్రమైన వ్యతిరేకత తీసుకొస్తారు వాళ్ళు. ప్రవీణ్ పగడాల గురించి కూడా చూసాం కదా. అక్కడ ఆయన ప్రవీణ్ పగడాలు చనిపోయినప్పుడు అది యాక్సిడెంట్ కాదు, అది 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 ఆయన అంతటా ఆయనే తాగి చనిపోయాడు అని చెప్పి మరి రిపోర్ట్ ఇచ్చి ఇచ్చారు కదా. రిపోర్ట్ ఇచ్చినప్పుడు కూడా క్రైస్తవులంతా అది అది హత్య, అది అది ఖచ్చితంగా చంపేసి అక్కడ పాడేశారని చెప్పి పెద్ద గొడవ చేశారు. అది అధికారులు చెప్పినా వినలేదు, ప్రభుత్వం చెప్పినా వినలేదు, నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినా కూడా పెద్ద సీరియస్ అయ్యి వాళ్ళు ఇప్పుడు కూడా అదే పాట పాడుతున్నారు. ప్రవీణ్ పగడాల హత్య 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 అని చెప్తా ఉన్నారు వాళ్ళు. జై శ్రీరామ్. కనుక వాస్తవాలన్నీ కూడా బయటికి తీ అధికారులు తీసుకొచ్చినప్పుడు కూడా వాస్తవాలు నమ్మక ప్రభుత్వం మీద అధికారుల మీద కూడా తిరుగుబాటు మనం చూసాం. జై శ్రీరామ్. ఎక్కడైనా ఎవడో చనిపోతే, ఎక్కడో ఎవరో ఈ తాగి చనిపోయినా ఇంకేం చేసి చనిపోయినా హిందువులే చేశారు, హిందువులే దాడులు చేశారని చెప్పి మొత్తం హిందువులందరినీ తప్పుపట్టే సమాజం మనం క్రైస్తవులు చూస్తూ ఉన్నాం. బైబిల్ అలా తయారు చేస్తుంది జనాన్ని, బైబిల్ అలా తయారు చేస్తుంది. జై శ్రీరామ్.
కరెంటు పోయింది, కరెంటు కట్టు. ఇప్పుడే కరెంట్ తీసాడు. ఆ కిటికీలోంచి వచ్చే వెలుగు అనమాట ఇది. ఇది కిటికీలోంచి వచ్చే వెలుగు మాత్రమే, కిటికీలోంచి వస్తున్న వెలుగు ఇది. కరెంటు.